Goshamahal M L A Raja Singh hot comment చేశారు. బీజేపీ నేతల తీరుపై విమర్శలు చేశారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, లక్ష్మణ్ లక్ష్యంగా ప్రశ్నలు సంధించారు. జూబ్లీహిల్స్ని కాంగ్రెస్ ఎలా గెలిచింది అని ప్రశ్నించారు. కాంగ్రెస్ గెలవాలని పనిచేసిందని, బీజేపీ నేతలు ఎలా ఓడిపోవాలని పనిచేశారన్నారు. జూబ్లీహిల్స్ ఓటమికి ఎవరు బాధ్యత అని రాజాసింగ్ అడిగారు. బీజేపీ నేతలు కాంగ్రెస్ నేతలను చూసి నేర్చుకోవాలని, రాబోయే జీహెచ్ఎంసీ లోకల్ బాడీ ఎన్నికల పరిస్థితి ఏంటని నిలదీశారు Raja Singh.
నాకు మీరు తీసుకోవద్దు. బీజేపీ చాలా అంటే చాలా బ్రహ్మాండమైన విజయం సాధించినారు బీహార్లో. ఒక సైటు బీహార్ గెలుపు, ఇంకో సైడు జూబ్లీ హిల్స్ లో మన బీజేపీకి వచ్చిన ఓట్లు. మొత్తం తెలంగాణలో ఇవాళ సోషల్ మీడియాలో ఏ విధంగా చర్చ నడుస్తుంది అది నేను చెప్పే అవసరము. ఓకే, బీజేపీ నుంచి బయట ఉన్నా కానీ ఇప్పుడు కూడా నేను నా పార్టీ అంటా. నాకు మీరు తీసుకోవద్దు బీజేపీలో. నాకు రానికి ఇప్పుడు ఇష్టం కూడా లేదు. ఎందుకంటే నా పార్టీని మొత్తం సర్వనాశనం చెయ్యనికి మొత్తం ప్లాన్ చేసుకున్నారు మా పెద్దలు. వాళ్ళు సొంత స్వార్థం గురించి మా పార్టీని సర్వనాశనం చేయనికి ఆల్రెడీ డిసైడెడ్. మా పార్లమెంట్లో ప్రతి ఒక్క పోస్ట్ వీళ్ళే డిసైడ్ చేస్తున్నారు. మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క పోస్ట్ వీళ్ళే డిసైడ్ చేస్తున్నారు. ఇట్లాంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎంపీ బాధపడుతున్నారు. కానీ వీళ్ళు మారరు, వీళ్ళు మారరు, మా పెద్ద మనుషులు మారరు. ఎందుకు ఆ జూబ్లీ హిల్స్ లో ఉన్న ఓటర్ని ఎందుకు చెప్పలేదు మేమున్నాం మీకు అని? మా బీజేపీకి ఓటు వేయండి, మాకు ఇవాళ గెలిపియండి, మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ, బెస్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. <laughs> నాకైతే ఇంకా యాభై సంవత్సరాలు అయితే కనబడతలే బీజేపీ గవర్నమెంట్. ఈ మొండితనంతోని ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా యాభై సంవత్సరాలు కూడా కష్టమే.